ఆదం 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 వచ్చేసాయి వచ్చేసాను వచ్చేసాయి.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందాల ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. రైతు రాజ్యం, రైతు రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? తొలగించాలి కాళేశ్వరంపై పెట్టిన కేసులు, తొలగించాలి కాళేశ్వరంపై పెట్టిన కేసులు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా,
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాళేశ్వరంపై పెట్టిన కేసులు, కాళేశ్వరం అక్రమ కేసులు
తొలగించాలి. కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు తొలగించాలి. కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు తొలగించాలి. కాళేశ్వరంపై పెట్టిన అక్రమ కేసులు
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డగా కేసీఆర్ బాపుగా, తెలంగాణ బాపుగా పేరుంది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అనేక రంగాల్లో అభివృద్ధి చేసి ప్రపంచంలోనే దేశంలోనే ఒక రోల్డ్ మోడల్గా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా ముందుంచినటువంటి కేసీఆర్ గారి మీద దొంగ హామీలతోటి 6 గ్యారంటీలతోటి ఈ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చూసినా డైవర్షన్ పాలిటిక్స్, వారు ఇచ్చిన హామీలు ప్రజలకి అమలు చేయలేక వీటన్నిటి మీద కూడా జరుగుతుంది. అలాగే నీరు, మీరు, విద్య, వైద్యం అనే ఉద్దేశంతో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం ఈనాడు చూసినట్టయితే అనేక ప్రాజెక్టులు కరువు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణని ఈనాడు అనేక ప్రాజెక్టులు నిర్మించి సస్యశ్యామలం చేసినటువంటి కేసీఆర్ గారి మీద కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అందరికీ తెలిసిందే. అదొక అద్భుతమైన ప్రాజెక్టు. ఆనాడు మహారాష్ట్ర గవర్నమెంట్ను ఒప్పించి గోదావరి మీద అడ్డుకట్ట వేసి నీటిని తరలించి దాదాపు 20-25 లక్షల ఎకరాలని సాగులోకి తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం మీద అక్కడ ఏదో ఒక మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగితే దాన్ని సంవత్సరంగా బాగు చేయలేనటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంటు దాని మీద సిబిఐకి ఇవ్వడం ఆశాస్పదం. ఒక పక్క రాహుల్ గాంధీ గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి కానివ్వండి, నిన్నటి దాకా కూడా సిబిఐ ఒక బీజేపీ పార్టీ జేబు సంస్థ అని చెప్పుకుంటూ ఈనాడు అదే బీజేపీ తోటి కుమ్ముక్కై రేవంత్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నాడు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజకీయాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి బీజేపీకి మేలు చేసే రాజకీయాలు చేస్తూ ఈనాడు నిన్నటిదాకా సిబిఐని దొంగ దొంగ అని పోటినటువంటి సిబిఐని ఈనాడు సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పచెప్పడం రేవంత్ రెడ్డి బీజేపీ కుమ్ముక్కు రాజకీయాలకి ప్రజలందరూ కూడా గమనించాలి. రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా యూరియా లేక అల్లా తల్లాడుతుంటే యూరియా సప్లై చేయకుండా అది మర్చిపోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ 2 రోజులు అసెంబ్లీ పెట్టి దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు చర్చించాల్సిన విషయాలు ఏందయ్యా, మనకు అర్జెంటుగా ఉంది యూరియా కొరత. యూరియా కొరత మీద అఖిలపక్షం ఏర్పాటు చేసుకుని ఏదైనా ఢిల్లీకి పోయి యూరియా తెద్దాం, రైతాంగానికి మేలు చేద్దాం అనకుండా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాళేశ్వరం మీద సిబిఐని వేయటం దాని అంతటికి కూడా తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని చేసినా కానీ తెలంగాణ ప్రజల నుంచి కేసీఆర్ని ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే ఆయన ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ బంగారు తెలంగాణ చేయడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. అటువంటి నాయకుడి మీద ఈనాడు సిబిఐని ప్రయోగించడం అనేది బీజేపీ రేవంత్ రెడ్డి కుటిల రాజకీయానికి ఇది ఒక నిదర్శనం. అలాగే కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా పార్టీ అధ్యక్షుడు సూచనల మేరకు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని గ్రామాల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు, సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.